హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో మురుకుల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. లోపల గుల్లగా పైన కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పే మెజర్మెంట్స్తో అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉండే ఒక పెద్ద బేసన్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను మిల్లులో ఆడించిన బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మీరు షాప్లో కొన్న బియ్యం పిండి అయినా పర్లేదండి, తీసుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. ఒక జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏవైనా బియ్యంలో ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. ఇప్పుడు పక్కన పడేసుకోవాలండి బియ్యం నుంచి వచ్చిన డస్ట్ అయితే. ఇప్పుడు ఏ కప్పుతో 2 గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో అయితే హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పును అయితే తీసుకున్నానండి. ఈ పుట్నాల పప్పును మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న పుట్నాల పప్పు పౌడర్ను కూడా జల్లెల్లో వేసి జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత వేస్ట్గా వచ్చిన దాన్ని అయితే పడేసుకోవచ్చు, లేదంటే కూరల్లో కూడా వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోండి. ఇక్కడ నాకు దండిగా వచ్చిందని చెప్పేసి మళ్ళొకసారి మిక్సీ జార్లో వేసుకుని అయితే కలిపేసానండి. ఇలా బియ్యం పిండిలో పుట్నాల పప్పు పిండిని కూడా వేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా కలిసేలాగా బియ్యం పిండి పుట్నాల పప్పు పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ 1.25 టేబుల్ స్పూన్ అయితే పడుతుందండి కంపల్సరిగా. 1.25 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇక్కడ వాము అండి, పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకున్నానండి. వామును కొద్దిగా క్రష్ చేసి వేసుకున్నట్లయితే వాము ఫ్లేవర్ అనేది బాగా ఉంటుందండి, పిండికి కూడా బాగా పడుతుందండి. డైరెక్ట్గా వేసుకోకండి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలానే 4-5 టేబుల్ స్పూన్ల దాకా వేడి వేడి ఆయిల్ని అయితే వేసుకోవాలండి. బాగా హీట్ కావాలండి ఆయిల్ వచ్చేసి. ఇలా వేసిన తర్వాత పిండిలో ఒకసారి ఆయిల్ కూడా కలిసేటట్లుగా అయితే మొత్తం అన్నీ కూడా కలిసేటట్లుగా గరిటెతో కలుపుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ మనం 2 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. మీ దగ్గర కలోంజీ సీడ్స్ ఉన్నట్లయితే కూడా వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల మనం చేసే కారం చుట్టలకు వచ్చేసి చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలు అయితే బలంగా ఉంటాయండి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇలా పిండిలో ఆయిల్ బాగా కలిసేటట్లుగా పిండికి అన్నీ కూడా బాగా పట్టేటట్లుగా అయితే చేతులతో నలుపుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలానే గోరువెచ్చని నీళ్ళనైతే ఒక హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువగా వేసి ఒకసారి గరిటెతో అయితే కలుపుకోవాలి.
నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా చిమకరించుకుంటూ కూడా మనమైతే పిండిని రోటీ పిండి లాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళనైతే ముందుగా అయితే గోరువెచ్చని నీళ్ళనైతే పోసుకొని తడుపుకోవాలండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళనైతే చిమకరించుకుంటూ మనం పిండి ముద్దలాగా అయితే సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి ఒక క్లాత్ లేదా ఒక మూతనైతే పెట్టేసి తడి ఆరిపోనట్లుగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా మిషన్ అయితే తీసుకోవాలండి. జంతికల మిషన్ అంటారు కదండి, దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని అయితే మిషన్లో సర్దేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక కవర్ మీద కానివ్వండి, ఒక క్లాత్ మీద కానివ్వండి, మనమైతే జంతికలను అయితే ఒత్తేసుకోవాలండి. ముందుగా ఒక 5-6 జంతికలను ఒత్తేసామనుకోండి, చేసుకోవడం త్వరగా అయితే అయిపోతుందండి. ముందుగా ఇలా జంతికలను ముందుగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకైతే కష్టంగా అనిపించదండి. జంతికలు ఆయిల్లో, వేడి వేడి ఆయిల్లో కూడా ఇలా ఒత్తొచ్చండి. అది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి, అలవాటు ఉన్న వాళ్ళకే అది వస్తుందండి. కొత్తగా చేసే వాళ్ళైతే ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చక్కగా అయితే కుదురుతాయండి. చూడండి, ఇలా మనం అన్నీ కూడా జంతికలను పర్ఫెక్ట్గా చేసి పక్కన ఉంచుకోవాలి. ఆలోగా ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క జంతికనైతే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేడి వేడి ఆయిల్లో అయితే చేత్తో తీసుకొని వదిలేయాలండి. చేత్తో రాని వాళ్ళైతే చిల్లుల గెట్టె పైన జంతికనైతే వేసేసుకొని చిల్లుల గెట్టె కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చిల్లుల గెట్టె మీద అయితే జంతికను ఒత్తేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో అయితే వదిలేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మన ఛానల్లో ఈ జంతికల వీడియోలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. మనం నార్మల్గా టీ వడబోసే జాలరీ గంట మీద కూడా చేశానండి. అలానే చిల్లుల గెట్ట మీద కూడా చేసి చూపించానండి. చాలా ఈజీ వేలో అర్థమయ్యేలాగా అయితే చాలా చేశానండి. ఆ వీడియోలు కూడా చాలా పాపులర్ అయ్యాయి. ఒక్కసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసి చూసేయండి. చూడండి, ఇలా మంచి బుడగలు బుడగల్లాగా అయితే జంతికలు అయితే మంచిగా అయితే వేగిపోతాయండి. బుడగలన్నీ కూడా తగ్గిన తర్వాత మనమైతే ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్నాక్ చేయాలి, నెలల తరబడి ఒక 2-3 నెలల దాకా స్టోర్ ఉంటాయండి. ఇవి వచ్చేసి స్టోర్ చేసుకున్నట్లయితే మొత్తం చల్లారిన తర్వాత మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత తీసి మనమైతే ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇంతేనండి, అన్నిట్లను కూడా ఇదే విధంగా. ఇంతేనండి, జంతికలు అయితే చాలా సింపుల్ వేలో అయితే అయిపోతాయండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్ని జంతికలను కూడా ఒత్తేసుకున్న జంతికలను ఇదే విధంగా అయితే మనం వేయించుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత మనమైతే తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవడం అండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెలల తరబడి అయితే నిల్వ ఉంటాయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానివ్వండి, స్నాక్ రూపంగా పెట్టి ఇవ్వచ్చండి.
చాలా రుచికరంగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి లోపల గుల్లగా బయట సాఫ్ట్గా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. నేను చూపించిన కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో అయితే స్నాక్ రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ కారం చుట్టల వీడియో మీకు నచ్చినట్లయితే, బాగా నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you. Thanks for watching.